Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ప్రీవియస్ వీడియోలో మన ఛానల్లోనైతే నేను బతుకమ్మ గురించి అయితే తెలియజేశాను కదండి. అసలు ఎలా ప్రారంభమైంది, ఎక్కడ మనము ప్రారంభించాము మొదటి బతుకమ్మని, అలాగే ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తుంది. దాదాపు 1000 సంవత్సరాల నుంచి అయితే మన బతుకమ్మ పండుగనైతే మన తెలంగాణలో అయితే జరుపుకుంటున్నామండి అంగరంగ వైభవంగా ఈ పూల పండుగని. మనకైతే నిన్న అక్టోబర్ 2వ తారీఖు 3వ తారీఖు వచ్చేసి మనకైతే పెత్రమాస అయితే మొదలైందండి. మనకి 9 రోజులు జరుపుకునే బతుకమ్మలో ఏ రోజు ఏ బతుకమ్మ పేర్చాలి, అలాగే బతుకమ్మ పేరేంటిది, అలాగే ప్రసాదాల గురించి నేనైతే తెలియజేశానండి. ఇప్పుడు మనం ఈ వీడియోలోనైతే ఎంగిలి పువ్వు బతుకమ్మని ఎలా పేర్చాలి అంటే అన్ని బతుకమ్మలు అన్ని రోజుల బతుకమ్మలు ఒకేలాగే పేరుస్తారండి. మేము మాత్రం మా అపార్ట్మెంట్లోనైతే చాలా ఘనంగా నిర్వహించుకున్నాము ఎంగిలి పూల బతుకమ్మని. అది ఎలా అనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మేమైతే మా అపార్ట్మెంట్లో ఉండే ఆంటీ వాళ్ళందరూ కలిసి అయితే బతుకమ్మని పేర్చారండి. ఇక మేము అపార్ట్మెంట్లో సంగతి తెలిసిందే కదండి, ఎక్కువ ప్లేస్ ఉండదు మనం ఆడుకోవడానికి కూడా, ఎక్కువ జనాలు ఉండరు. కాబట్టి మేము కొద్ది మంది మాత్రమే ఈ ఎంగిలిపూల బతుకమ్మని అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి చాలా సంతోషంగా. ఇక మేమైతే మా అపార్ట్మెంట్లో ఎంగిలిపూల బతుకమ్మని సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే బయలుదేరామండి. నేను మా పాప అయితే. అసలు మా పాప తనకు నచ్చిన డ్రెస్ అయితే సెలెక్ట్ చేసి వేసుకుంది. నేను వేసుకున్నట్టు ఒక చైన్ వేసుకుంది, టిక్లీ పెట్టుకుంది, కుంకుమ పెట్టుకుంది. ఇక మేమైతే రెడీ అయ్యి వెళ్ళిపోయామండి. ఇక తులసి చెట్టుకి ఎదురుగా బతుకమ్మలను మంచిగా ముగ్గు వేసి పీట వేసి అయితే మేమైతే పెట్టేసామండి బతుకమ్మలను కింద. అలాగే అగరబత్తులు, పసుపు, కుంకుమ మనం మూటగట్టి పెడతాం కదండి గౌరమ్మని కూడా. ఇలా పెట్టిన తర్వాత మేమైతే ఇక ఒక్కొక్కళ్ళమైతే డ్యాన్స్ వేస్తూ పాటలు పాడుతూ ఒకే సిప్పు వేసి చందమామ ఒక్క జాములాయ చందమామ అని చెప్పేసి పాటలు అయితే పాడుకున్నామండి. ఒక 3 పాటలు 5 పాటలు అట్లయితే మా ఇంటి ముందటైతే పాడుకున్నాం మేము. ఇక అందరం వచ్చాం, మమ్మల్ని చూసి ఒక్కొక్కరు బయటకు వచ్చేసారనమాట. ఇక అపార్ట్మెంట్ నుండి అంటే ఒక్కొక్క ఫ్లాట్ నుంచి అయితే అందరు వచ్చేసారండి. అంటే అందరికీ తెలియదు కదా ఎవరు సెలబ్రేట్ చేసుకుంటున్నారేమో అని. ఇక మా అపార్ట్మెంట్లో అయితే అందరూ ఆంధ్ర వాళ్ళు ఉన్నారండి. అందుకే బతుకమ్మని ఎక్కువ మంది సెలబ్రేట్ చేసుకోలేదు. మేము ఉన్న ఇద్దరు ముగ్గురు ఏమైతే బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక మా పిల్లలు కూడా అంటే మా పాప వాళ్ళ ఫ్రెండ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. చూస్తున్నారు కదా మీరు ఇప్పుడు ఈ వీడియోలో మీకు అర్థమైపోయి ఉంటుంది. అసలు మా పాప అయితే నేను వెతుక్కుంటేనే డ్యాన్స్ చేస్తా అని చెప్పేసి బాగా మారం చేసిందండి. ఇక లాభం లేదని చెప్పేసి మా పాపను ఎత్తుకునే డ్యాన్స్ వేశాను నేను. ఇక పాటలు అయితే పెట్టుకున్నామండి, మన బతుకమ్మ పాటలు అయితే చాలా చాలా మంచి మంచి పాటలు పెట్టుకొని అయితే మేమైతే ఎగిరామండి. మంచిగా బతుకమ్మని అయితే సంతోష పెట్టామండి. చిత్తూ చిత్తూల గుమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోనా, రాగి బిందెలిస్తా రమణి నీలకు పోతే, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన అని చెప్పేసి మేమైతే బతుకమ్మ పాటలు ఒక్కొక్కటిగా పాడుకుంటూ మేమైతే చాలా మంచిగా డ్యాన్స్లు అయితే వేసుకున్నామండి మా అపార్ట్మెంట్లో, మా ఇంటి ముందట. ఇక తర్వాత కిందకైతే తీసుకెళ్ళామండి నిమజ్జనం చేద్దామని చెప్పేసి. ఇక మా ఇంటి దగ్గరగా చెరువు అనేది లేదు కాబట్టి మేమేం చేసామంటే, పెత్రమాస మనకి చిన్న బతుకమ్మగా సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి మేము ఒక పెద్ద తొట్టి లాంటిది తీసుకొని అందులోనైతే నిండుగా నీళ్ళు పోసి అయితే నిమజ్జనం చేద్దామని ప్లాన్ చేసామండి. ఇక మేమైతే అందరం ఒక్కొక్కరిగా అయితే ఒక్కొక్క బతుకమ్మ పట్టుకొని అయితే కిందకైతే వెళ్ళిపోతున్నామండి. ఇక అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఇలాగే ఉంటుంది కదండి, తెలుసు కదండి. మనకి చెరువు దగ్గరికి వెళ్ళాలంటే వీలు కానప్పుడు మనమైతే మన పండుగ అనేది అసలు పడగొట్టకూడదండి. మనకైతే వంచన ఉన్న పండుగలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. లేని మాత్రం కొత్తగా పెట్టుకోకూడదు, ఉన్నాయి మాత్రం అసలు విడవకూడదండి. ఇలాగా బతుకమ్మ పండుగ అనేది ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలి అందరూ. ఉన్న వాళ్ళందరూ ఎంత వీలు కాకుండా ఒక 2-3 వరుసలు బతుకమ్మనైనా పేర్చి ఖచ్చితంగా మీరు ఒక పాట 2-3 పాటలు మన ఇంటి ముందట పాడుకొని మన గడప ముందట చక్కగా కలుపు జల్లి ముగ్గేసుకొని ఇలా పాడుకొని ఇలా ఆడుకున్న తర్వాత నిమజ్జనం చేయడానికి అయితే మీకు ఏదో కిందికి తీసుకెళ్ళామండి. ఇక కింద కూడా ఇద్దరు ముగ్గురు జాయిన్ అయ్యారనమాట మాతో పాటు. ఇక ఆ రకంగా మంచిగా కింద కూడా మేము మంచిగా అలుకు చల్లేసి నేనైతే ముగ్గు వేస్తున్నానండి. అష్టదళ పద్మ ముగ్గు అని చెప్పేసి మన లక్ష్మీదేవతని గౌరమ్మని మనం పూజించడానికి సరైన ముగ్గు అన్నమాట. ఈ ముగ్గు అయితే నేనైతే వేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, పసుపు కుంకుమతోనైతే నేను వేస్తున్నానండి. బియ్య పిండితో వేసిన తర్వాత పసుపు కుంకుమతోనైతే వేసేస్తున్నానండి. ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేసిన తర్వాత ఇక మేమైతే ఒక్కొక్క బతుకమ్మలనైతే అక్కడైతే సిద్ధం చేసామండి. మేమైతే పాటలు పాడడానికి పసుపు కుంకుమ అన్నీ వేయడానికి. చూస్తున్నారు కదా, నేను మా పాప అయితే అక్కడే కూర్చుండిపోయిందండి. మంచిగా ఇంట్లో అయితే మేము నిత్య దీపారాధన చేసుకుంటాం కాబట్టి పూలు అవన్నీ నేను ముందుగానే సిద్ధం చేసి పెట్టుకుంటానండి. అన్నీ మంచిగా కడిగి పెట్టుకొని ఇక ఆ టైంలో మా పాప చక్కగా కూర్చొని మంచిగా ఆడుకుంటుంది అనమాట ఫ్లవర్స్తోని. ఇక అది కూడా అలాగే అనుకున్న బతుకమ్మ ముందు కూడా చక్కగా కూర్చుంది. ఇక పిల్లల సంగతి తెలిసిందే కదండి, 2 సంవత్సరాలు వచ్చేసాయంటే పిల్లలకి తన తల్లి ఏం చేస్తుందో అదే చేస్తుంది పాప కూడా. ఇక నాలాగే పసుపు కుంకుమ అక్షంతలు పూలు అన్నీ ఇట్లా మన బతుకమ్మకైతే సమర్పించేసామండి మేమైతే. ఇక అన్నీ సర్దుకొని అక్కడ పెట్టుకున్నామండి. ఇక డ్యాన్స్ అయితే షురూ చేసేసాం. ఇక బతుకమ్మకి మువ్వల సవ్వడి, గాజుల సవ్వడి అవన్నీ వింటూ మనం బతుకమ్మ పేరు, గౌరమ్మ పేరు ఇవన్నీ చెప్తూ మనం పాటలు పాడినట్లయితే మన బతుకమ్మ, మన ఇంటి బతుకమ్మ సంతోషించి మన కోరికలు నెరవేరుస్తుంది, మనకు ఆయుర ఆరోగ్యాలను అష్టైశ్వర్యాలను అయితే సిద్ధిస్తుందండి.
ఈ విధంగా మేమైతే పాటలు పాడుతూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చూస్తున్నారు కదా, మా పిల్లలు కూడా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా చాలా చక్కగా ఆడుకున్నారు. మేము ఎలా చేస్తే అలా చేశారండి. చూస్తున్నారు కదా, ఇక సద్దుల బతుకమ్మ వరకు అయితే ఇంకా చాలామంది నేనైతే యాడ్ చేస్తానండి అపార్ట్మెంట్లో కూడా, అందరికీ తెలియని వాళ్ళకు కూడా. ఇక ఆ బతుకమ్మ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది మీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇక ఈరోజు చూస్తున్నారు కదండి, ఎంతో చాలా చక్కగా మేమైతే మంచిగా డ్యాన్సులు వేసాము. ఇవన్నీ మనకి ఏంటంటే మనం అందరూ ఐకమత్యంగా ఉండడానికి, కుల మత భేదం లేకుండా అందరు కలిసి ఒక చోట చేరి మన కష్టాలు, మన సుఖాలు, మన బాధలు చెప్పుకోవడానికి, అలాగే మనకి శారీరకంగా మానసికంగా కూడా ఉత్సాహంగా అనిపిస్తుందండి. మనకి చాలా ప్రశాంతత అనిపిస్తుంది అనమాట. ఇలా మన దేవతల్ని కొలిచే ఒక పండుగ, పూలను కొలిచే పండుగ మనకి వర్షాకాలం చివరిలో, శీతాకాలం మొదట్లో వస్తుంది కాబట్టి మనకి చక్కగా పూలన్నీ విరజిమ్ముకొని ఉంటాయండి. చాలా కలర్ఫుల్గా చూస్తేనే మనకి మనశ్శాంతి, పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయన్నమాట. ఈ రకంగా మనమైతే బతుకమ్మ పండుగనైతే సెలబ్రేట్ చేసుకుంటామండి అందరం ఆట పాటలతోని. చూస్తున్నారు కదా, మేమైతే మంచిగా డీజే పాటలు పెట్టుకొని బతుకమ్మనైతే మంచిగా సంతోషపరిచామండి. రామ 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 ఉయ్యాలో, రాముని సీతమ్మ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రాముని సీతమ్మ ఉయ్యాలో, ఇలా చక్కని పాటలు అయితే పాడుకున్నామండి మేమైతే. ఇక మనందరికీ ఇప్పుడు లేటెస్ట్గా బతుకమ్మ సాంగ్స్ అయితే అందరికీ మనకైతే చాలా చాలా నోటెడ్ అయిపోయాయండి. ఇక అందులో ఒక పాట పెట్టుకొని మేమైతే చాలా చక్కగా డ్యాన్స్ చేసామండి. ఆ పాట అందరికీ తెలిసిందేనండి. ఓ ఆ సింగిడిలో రంగులనే తూసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెల తెచ్చి, పచ్చి తంగేడుతో గుమ్మలు పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డలార చేతులనే ఊయల కట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకొచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటు గట్టు మీద పూలెన్న నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే, పాలసంద్రము పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా.
ఈ విధంగా మేమైతే మంచిగా పాటలు అయితే పాడుకున్నామండి. మనం బతుకమ్మ పాటలు చాలా చాలా సంతోషంగా పాడుకుంటే ఇవన్నీ మనందరికీ నోటెడ్ అని తెలుసు కదండి. నేను కూడా ఇదైతే నోటెడే అండి. నాకు కూడా ఈ పాటలన్నీ చాలా చక్కగా పాటలన్నీ పాడుకుంటూ మేమైతే ఉత్సాహంగా మా అపార్ట్మెంట్ బతుకమ్మ సంబరాలు అయితే అంబరాన్ని అంటాయండి. చాలా సంతోషంగా జరుపుకున్నామండి మేమైతే. ఈ విధంగా చూస్తున్నారు కదా. ఇక చివరికి కూడా మనమైతే ప్రసాదాన్ని కూడా ముందుగా అన్ని సిద్ధం చేసి పెట్టుకున్నాం అన్నమాట. ఇక చిన్న తొట్టె అని చెప్పాను కదండి నేను, ఆ తొట్టెలో బతుకమ్మలను అయితే నిమజ్జనం చేస్తున్నామండి. పోయిరావమ్మ బతుకమ్మ, చల్లగా పోయిరావమ్మ, మాకు సంతోషాలు తీసుకురావమ్మ అని చెప్పేసి మేమైతే బతుకమ్మని అయితే సాగనంపామండి. ఈ విధంగా ఆటపాటలతోని మంచిగా పూజలు పునస్కారాలు అన్నీ అందించి నైవేద్యాలు ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పించి మేమైతే ఈ విధంగానైతే బతుకమ్మలను అయితే నిమజ్జనం చేస్తున్నాం. చూస్తున్నాం కదండి. ఈ విధంగా నిమజ్జనం చేసిన తర్వాత
చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆటపాటలతోని మంచిగా సంతోషంగా అంగరంగ వైభవంగా మేమైతే ముత్తైదులు అందరం కలిసి అయితే బతుకమ్మని అయితే సాగనంపుతున్నామండి. మేము తయారు చేసుకున్న బావి లాంటి తొట్టెలోకి నిమజ్జనం చేయబోతున్నామండి. ఇక మరలా మళ్ళొకసారి ఆ నీటిలో కూడా పసుపు కుంకుమ అక్షంతలు ముత్తైదులు అందరం వేసి మనసులో గౌరీమాతను తలుచుకొని దండం అయితే పెట్టుకున్నామండి. ఎప్పటికీ ఇలాగే బతుకమ్మలను జరుపుకోవాలి. పోయిరావమ్మ పోయిరావమ్మ బతుకమ్మ, మళ్ళీ తిరిగి రావమ్మ, మా ఇంటికి సుఖశాంతులను అష్టైశ్వర్యాలను తీసుకురావమ్మ, ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించమ్మ తల్లి అని మేమైతే మనసులో అయితే తలుచుకున్నామండి. ఇక తర్వాత నైవేద్యాన్ని అయితే సమర్పించేసాం దేవీమాతకి. ఇక నిమజ్జనం చేసిన తర్వాత మా పిల్లలు చూస్తున్నారు కదా, ప్రసాదం పెడుతున్నాం అనేసరికి ఎంత చక్కగా కూర్చుండిపోయిందో మా పాప అయితే. మా పాపకి బనానా అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇక బనానాని చూసేసరికి అసలు తట్టుకోలేకపోయింది. మంచిగా వెళ్ళి అక్కడ కూర్చుందండి. ఏం చక్క చాలా చక్కగా ప్రసాదం అయితే నైవేద్యం సమర్పించేసాం, అందరికీ పంచేసాం అనమాట వచ్చిన వాళ్ళందరికీ. ఇంకా దానికి ముందు మనము గౌరమ్మని తయారు చేసాం కదండి, పసుపు గౌరమ్మని. ఇక పసుపు గౌరమ్మని మనము పుస్తలకు పెట్టుకొని వచ్చిన వాళ్ళందరూ ముత్తైదులకు బొట్టు పెట్టిన తర్వాత ఒల్లెలు అని చెప్పేసి మనం బతుకమ్మని పెట్టిన నీటిలోనే ఒక మూతను బోర్లించి అందులో పసుపు ఉంచి మనం పాట పాడతాం అనమాట, పసుపు గౌరమ్మ పాటని. నేను అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇక మన ఒల్లెలు కూడా పాడిన తర్వాత అందరం పసుపు కుంకుమ తీసుకున్న తర్వాత ఈ విధంగా నైవేద్యాలు అయితే సమర్పించేటప్పుడు చూస్తున్నారు కదండి, పిల్లలు అయితే చాలా చక్కగా ఇష్టంగా తిన్నారనమాట. మనము పుట్నాలు కానీ బెల్లం కానివ్వండి, ఇలాగేదన్నా సత్తుపిండి అలా కానివ్వండి, పొల్లులాగా చేసి, లేకపోతే నువ్వులు బియ్యం పిండితో కలిపి నెయ్యితో కలిపి అయితే మనం ప్రసాదాన్ని అయితే తయారు చేయవచ్చండి. ఈ విధంగా మనం ప్రసాదాన్ని తయారు చేసిన తర్వాత అక్కడ చిన్నపిల్లలు ఉన్నా కానివ్వండి, ముత్తైదువులందరికీ అయితే ఇలా ప్లేట్లోనైతే పెట్టి అందరికైతే ఇచ్చేసామండి. చాలా సంతోషం అనిపించింది. మనం తెచ్చిన ప్రసాదం అది ఎంతైనా కానివ్వండి, అక్కడ ఉన్న వాళ్ళందరికీ పెట్టేసి రావాలి. మనం తీసుకువెళ్ళిన ప్రసాదం కానివ్వండి, అక్కడికి వచ్చిన వాళ్ళు మనకిచ్చిన ప్రసాదం కానివ్వండి, ఇంటికి తీసుకురాకూడదండి, అక్కడే మనం తినేసేయాలన్నమాట.
ఈ విధంగా మేమైతే మా అపార్ట్మెంట్లోనైతే ఘనంగా అయితే నిర్వహించుకున్నామండి పూజని. చాలా చాలా సంతోషం అనిపించింది నాకైతే. చూస్తున్నారు కదా, మా పాప కూడా చాలా ఎంజాయ్ చేసింది ఈ పూజని కూడా, ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా. ఇక ఇంట్లో కూడా బతుకమ్మ తర్వాత కూడా ఇంటికి వచ్చినాక కూడా అవే పాటలు పెట్టి అవే డ్యాన్సులు వేస్తుంది మా పాప. చాలా చాలా సంతోషం అనిపించిందండి. మన ఆచారాలు, మన సంస్కృతులు, మన పద్ధతులు ఎవ్వరు మాత్రము మిస్ కాకూడదండి. ఖచ్చితంగా నిర్వర్తించుకోవాలి. అవన్నీ నిర్వర్తించుకున్నప్పుడు మనకు కూడా మంచి జరుగుతుంది, మనం కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి అన్నమాట. ఈ విధంగా మనము గౌరీమాతని, పార్వతీదేవి రూపంలో ఉన్న గౌరీమాతని మనమైతే ఈ విధంగా బతుకమ్మతోని రంగురంగుల పూలను పేర్చి ఈ విధంగా మనమైతే అంగరంగ వైభవంగానైతే పాటలు పాడుతూ బతుకమ్మని, మన బాధలు, మన సంతోషాలు, మన సుఖ దుఃఖాలు అన్నీ బతుకమ్మతో చెప్పుకుంటూ ఈ విధంగా మనమైతే నిర్వర్తించుకుంటామండి. బతుకమ్మ పండుగనైతే జరుపుకుంటాము చాలా సంతోషంగా. ఇక అందరూ కూడా జరుపుకోవాలని నేనైతే కోరుకుంటున్నానండి. అపార్ట్మెంట్లో ఉన్నాం కదా, ఎందుకు జరుపుకోవడం లే అని అసలు అనుకోకూడదండి. మన ఇంట్లో మనం ఇంత సంతోషంగా జరుపుకుంటేనే మన కుటుంబ సభ్యులకు కానివ్వండి, మనకు కానివ్వండి, అందరికీ మంచి జరుగుతుంది. ఇక మిస్ కాకుండా మీరు కూడా జరుపుకోండి. చూస్తున్నారు కదా, మేమైతే ఈ విధంగా మాకు వీలుని బట్టి, మాకు ఉన్న పరిస్థితులను బట్టి మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. బతుకమ్మలను పేర్చుకొని మనకి అవైలబుల్గా చెరువు లేకుండే అనమాట మా ఇంటి దగ్గర. ఇక అందుకే మేమే ఒక తొట్టలాగా తయారు చేసుకున్నామండి. నిండుగా నీళ్లు పోసి, సగం అసలు పోయకూడదు, నిండుగా నీళ్లు పోసి మేమైతే ఈ విధంగా మేము పేర్చుకున్న బతుకమ్మలను అయితే మంచిగా పూజలు చేసుకొని మంచిగా సంతోషపెట్టి బతుకమ్మనైతే సాగనంపామండి తొట్టలో వేసేసి. చాలా చాలా సంతోషం అనిపించిందండి. నిమ్మలంగా వేయాలండి. మనం తొట్టలో వేసేటప్పుడు కూడా బతుకమ్మలని ఒకటేసారి మనం వదిలేయకూడదు అనమాట. ఆకుతో పాటు సహా మనమైతే బతుకమ్మలను అయితే నిమజ్జనం చేసేసేయాలండి. ఇలా చేసేసిన తర్వాత మంచిగా దండం పెట్టుకోవాలి. ఈ విధంగా మేమైతే మా అపార్ట్మెంట్లోనైతే బతుకమ్మ పండుగ అయితే జరుపుకున్నామండి. ఇక నెక్స్ట్ వీడియోలో నేను చిన్నపిల్లలకి అంటే బాల పూజ చేస్తారు కదండి, కుమారి పూజ, దాని గురించి పూజా విధానం పూర్తిగా నేనైతే మన వీడియోలో తెలియజేస్తానండి. చాలా చాలా బాగుంటుంది ఆ వీడియో, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. అసలు కుమారి పూజ అనేది మనం ఎందుకు చేస్తాము, అసలు ఈ దేవి నవరాత్రుల్లో ముఖ్యమైన భాగం అన్నమాట కుమారి పూజ అనేది. మనం ఆ దుర్గామాతని మన ఇంటికి ఆహ్వానించే కుమారి అంటే మన ఇంటికి ఆహ్వానించే కన్నపిల్లల్లో చూసుకొని చాలా అతిథి మర్యాదలు చేసి సత్కరించి పూజలు పునస్కారం నిర్వహించి ఆ దేవి
దేవీమాత ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, కుమారి పూజ ఏ విధంగా చేస్తే మనకు ఆ దేవీమాత అనుగ్రహం కలుగుతుంది, కనకదుర్గమ్మ దేవి అనుగ్రహం మనకు కలుగుతుంది అనే విషయం పూర్తి సమాచారం కుమారి పూజ గురించి నేనైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా అందరూ లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్, అలాగే ఇలాంటి డివోషనల్ వీడియోస్ గురించి మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. Keep watching Drithi Diaries. మరొక ఆసక్తికరమైన విషయంతో రేపటి వీడియోలో కలుసుకుందాం. Until then keep watching Drithi Diaries. Bye bye.